Nellore జిల్లా కందుకూరు పట్టణంలో అన్నదాత పోరు కార్యక్రమం వైసీపీ కందుకూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ ఆధ్వర్యంలో మంగళవారం జరిగింది. ముందుగా doctor BR Ambedkar, Babu Jagjivan Ram, YS Rajasekhara Reddy విగ్రహాలకు పూలమాలలు వేసి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. రైతులకు యూరియా అందించకుండా కూటమి ప్రభుత్వం బ్లాక్ మార్కెట్లను ఏర్పాటు చేసి రైతులను ఇబ్బంది పెడుతుందని ఆయన ఆరోపించారు. దోచుకో దాచుకో పంచుకో అన్న విధంగా చంద్రబాబు నాయుడు తీరుందని, రైతులకు అన్యాయం చేస్తే వైసీపీ చూస్తూ ఊరుకోదని, రైతుల పక్షాన వైసీపీ పోరాటం చేస్తుందని ఆయన అన్నారు. కందుకూరు నియోజకవర్గంలో అవినీతి ఎక్కువైందని ప్రముఖ పత్రికల్లో రావడం ఎమ్మెల్యే పనితీరు కనపడుతుందని ఆయన అన్నారు. ఎమ్మెల్యే పద్ధతి మార్చుకొని ఓట్లు వేసి గెలిపించిన ప్రజలకు మేలు జరిగేలా పనులు చేయాలని, లేకపోతే రానున్న రోజుల్లో ప్రజలే తగిన బుద్ధి చెప్తారని ఆయన అన్నారు. అనంతరం సబ్ కలెక్టర్ హిమవంశీకి వినతి పత్రం అందజేశారు.
Bye bye, थोड़ा पीछे पीछे।
ఏడు గిట్టుబాటు ధరలు దాని మొత్తం అంతా రాసుకొచ్చామండి. మీ ద్వారాగా ఈ గవర్నమెంట్ పేరు పెట్టాలని చెప్పి మా అందరి ఉద్దేశం, మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం అండి.
సొసైటీలకి రైతు సేవా కేంద్రాలకి ఎక్కువ సప్లై వస్తుంది, తక్కువ వస్తుంది, దానివల్ల ప్రాబ్లం.
ఇంతకు మా గవర్నమెంట్లో మేము ఆర్బీకే ద్వారాగా యూరియా అన్ని ఎరువులు వచ్చేసి గిట్టుబాటు ధరలు చేసాం. అవన్నీ తీసేశారు. ఇప్పుడు ఏదో ఒక రూపంలో రైతులు న్యాయం జరిగే విధంగా చూడాలి.
సొసైటీలకు నానా ఇబ్బంది పడుతున్నాం.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు కందుకూరు కాన్స్టిట్యున్సీ రైతుల అన్యాయం మీద రైతులందరం కూడా కూడగట్టుకొని వాళ్ళ అభిప్రాయం మేరకు ఈరోజు ర్యాలీగా వచ్చేసేసి సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా నెల్లూరు జిల్లా మొత్తం చూసుకున్నా కానీ, కందుకూరు కాన్స్టిట్యున్సీ మొత్తం చూసినా కానీ ఎక్కడ కూడా రైతులకి ఏ పంట పండించినా గిట్టుబాటు ధరలు లేవు. పొగాకు కావచ్చు, కంది కావచ్చు, మిరప, పెసర, యూరియా, రకరకాలుగా వరి, ఎక్కడ ఏ పంట పండించినా గిట్టుబాటు ధరలు లేవు. రైతులందరూ కూడా యూరియా కావచ్చు, సూపర్ యూరియా అందుబాటులో లేవు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా యూరియా కొరత వల్ల రైతులలో క్యూలు కిలోమీటర్ కొద్దున్నారు. యూరియా మటుకు బయట మార్కెట్లో బ్లాక్ మార్కెట్లో 400 నుంచి 600 రూపాయలు దొరుకుతుంది. అంతా బ్లాక్ మార్కెట్ మనీ అయిపోయింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు మొన్న మధ్య మనం టీవీలో చూస్తే రైతులు మళ్ళీ పంటకు కూడా యూరియా దాచిపెట్టుకోనికి ఈ విధంగా కల్పిస్తున్నారని చెప్పేసి వాళ్ళు మాట్లాడడం నిజంగా చాలా అన్యాయం ఇది. ఎందుకంటే రైతులందరూ కూడా వాళ్ళకి ఏది కావాలో దానికోసమే ఫైట్ చేస్తారు, వేరే దానికోసం వాళ్ళు ఫైట్ చేయరు. వాళ్ళంత మాత్రం నిజంగా చాలా దురదృష్టకరం. ముఖ్యంగా మేము ఒకటే డిమాండ్ చేస్తాం చంద్రబాబు నాయుడు గారిని, గవర్నమెంట్ని, కూటమి గవర్నమెంట్ని. మా హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రికి ఉన్నప్పుడు ఆర్బీకేల ద్వారాగా అన్ని పంటల రైతులందరూ కూడా యూరియా కావచ్చు, సూపర్ రకరకాల అన్నీ కూడా వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకుంటే ఆ గ్రామంకి వచ్చేసేసి తీసుకెళ్ళి వాళ్ళు పంటలు పండించుకున్న స్థితిని మనం చూసాం. ఆ పరిస్థితిని ఇప్పుడు మనం చూస్తే చంద్రబాబు నాయుడు గారు చూస్తే రైతులందరూ రోడ్డు మీదకి వచ్చారు. ముఖ్యంగా పాత పద్ధతి కాకపోయినా వాళ్ళకి నచ్చిన పద్ధతిలో, వాళ్ళకి అనుకూల పద్ధతిలో రైతులకు మేలు జరిగే విధంగా చేయాలని మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు కోరుకుంటున్నాం. అదేవిధంగా మేము చూస్తే ఈరోజు ఈ ధర్నా చేస్తున్నామంటే రైతుల పక్షాన్ని స్వచ్ఛందంగా చూస్తే దగ్గర దగ్గర 2000 మంది రైతులు వచ్చేసేసి మాకు న్యాయం చేయండి అని చెప్పేసి రోడ్డు మీద రావడం జరిగింది. ఇది చూసిన ఈ గవర్నమెంట్లో బుద్ధి తెచ్చుకొని రైతులు మేలు చేయాలని మనస్ఫూర్తిగా మీడియా ద్వారాగా వాళ్ళని ఎదుర్కొంటున్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మనం చూస్తున్నాం, ఎవరైనా ఏదైనా గొంతు ఇప్పితే ఆ గొంతు నొక్కేయాలి, వాళ్ళ మీద కేసులు పెట్టాలి, జైలు వేసేయాలి. ఇదంతా కూడా రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు, ఈ కూటమి చేసిన అన్యాయమే చూస్తున్నారు. మంచి సమయంలో మంచి రోజుల్లో ఈ గవర్నమెంట్కి బుద్ధి చెప్తారని నేను చెప్తున్నాను. అదేవిధంగా ఒకటే కందుకూరు కాన్స్టిట్యున్సీ రైతు సోదరులందరికీ ఒకటే మనవి, మీకు ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. మొన్న మనం చూస్తే కరేడు రైతులందరూ కూడా సంవత్సరానికి 2-3 పంటలు పండే పొలాలంతా కూడా అక్విజిషన్ చేసేసి ఇండో సార్ అని చెప్పి ఇంకోటి ఇంకోటి అని చెప్పి ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ పక్షం మేము పోరాటం చేశాం. రాబోయే రోజుల్లో కరేడులో ఆ పొలాన్ని రైతులకే ఉండే విధంగా, ఆ పొలాన్ని వాళ్ళే పంటలు పండించుకొని తినే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళకి న్యాయం చేస్తాం. ఒకవేళ వాళ్ళు ఏదో రూపంగా ఆ పొలాన్ని గుంజుకోవాలంటే కోర్టుకు పోయినా కానీ స్టే తీసుకొచ్చి నిలబెట్టి అది కనిగిరి రైతులకే చెందేదిగా చూస్తామని చెప్పి కందుకూరు రైతులకే, కందుకూరు కాన్స్టిట్యున్సీ కనిగిరిలో కూడా ఉంది ప్రాబ్లం ఉంది, అక్కడ కూడా ఇబ్బంది లేకుండా కరే రైతులు మేలు జరిగే విధంగా చేస్తున్న మనస్ఫూర్తిగా మీ ద్వారాగా రైతులకు హామీ ఇస్తున్నాను. అదేవిధంగా మనం గమనిస్తే రాష్ట్రంలో ఏ పక్కకు పోయినా దోచుకో దాచుకో పంచుకో. కందుకూరు అయితే ఘోరాతి ఘోరం, ఆంధ్రజ్యోతి వాళ్ళే రాస్తున్నారు ఘోరంగా. మరి వారికి ఇకనన్నా మరి కళ్ళు తెరిచేసేసి ఆ కార్యక్రమాలు మానుకోవాలని చెప్పి మీ ద్వారాగా ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నాం. ఎందుకంటే సాక్షి వాళ్ళు ఏదైనా చెప్పారంటే ఏదో పార్టీ అనొచ్చు, ఆంధ్రజ్యోతి వాళ్ళు ఈనాడు కూడా రాస్తున్నారు, భయంకరంగా రాస్తున్నారు అవినీతి మీద. లెటర్ ఇవ్వాలంటే 10,000 కావాలంట, రకరకాలుగా బియ్యము పేకాట రకరకాలుగా టీవీల్లో పేపర్లో ఆంధ్రజ్యోతి వస్తుంది. ఇకనైనా ఎమ్మెల్యే గారు ఆ కార్యక్రమాలు మానుకొని రైతులు పడుతున్న కష్టాల మీద, కరేడు రైతుల కష్టాల మీద, ఇంకా ప్రజలకు ఏం కావాలో దాని మీద దృష్టి పెడితే నిజంగా నీకు ఓటేసినందుకు వాళ్ళు <laughs> మళ్ళీ ఆలోచన చేస్తారు. ఇది మానుకొని నువ్వు డబ్బే అవినీతే చాలు నాకు, నేను ఎలక్షన్కి అంత పెట్టాను ఎంత పెట్టాను అంత ఇంత ఊరిపెట్టి చెప్పాను నేను దోసుకుంటాను, ఇది కరెక్ట్ కాదు, న్యాయం చేస్తామని చెప్పేసి నీకు అధికారం ఇచ్చారు. న్యాయం చేయకపోగా ఏ పని చూడు కమిషన్లు, లంచాలు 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 అని చెప్పేసి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇక తెలుసుకొని బుద్ధి తెచ్చుకొని జరిగిందో జరిగిపోయింది, బేషరతుగా క్షమాపణ చెప్పేసేసి ప్రజలు న్యాయం చేయాలి మనస్ఫూర్తిగా, కొంతమంది న్యాయం చేయాలి మనస్ఫూర్తిగా, న్యాయం చెప్పిన పర్లే దోచుకోవద్దు దాచుకోవద్దు ఇబ్బంది పడద్దని చెప్పి మనస్ఫూర్తిగా ఎమ్మెల్యే గారిని కూడా కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఒకటే డిమాండ్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రైతులందరూ కూడా గిట్టుబాటు ధర కల్పించాలి, ప్రతి పంటకి యూరియా దొరికి యూరియా కూడా సప్లై చేయాలి. అలా కాని పక్షంలో రాబోయే రోజుల్లో మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు మేమందరం కూడా కందుకూరు కూడా తీసుకొచ్చి నెల్లూరు జిల్లా తీసుకొచ్చి ధర్నా చేస్తాం. రైతుల పక్షం నిలబడి పోరాటం చేస్తాం. మీ ద్వారాగా ప్రజలు తెలియపరుస్తున్నాం. Thank you.